దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగుగాక. మరొక రోజు వాక్యాన్ని చెప్పడానికి ప్రభువారు గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. మరి వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మరి నోవహు కోసం మరి తేటగా రాయబడి ఉంది. నోవహు గారు మరి చాలా దేవునితో ముఖాముఖిగా మరి మాట్లాడిన దేవుడు. నోవహు మరి ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న నోవహు. మరి చూడండి ప్రియులారా, నోవహు కోసం మరి మనం చదువుతూ ఉంటే నోవహు ఆ ప్రజల కోసము ఎంతో ప్రయాసపడి కష్టపడుతూ ఉంటాడు. దేవునికి మాట ఇచ్చాడు. దేవుడు నోవహుతో మాట్లాడాడు. మరి ఇదంతా కూడా నేను మళ్ళీ భూమి అంతా కూడా శూన్యం చేసేస్తాను, ఎందుకంటే పాపం విస్తారమైన పాపం వచ్చేసింది, వర్షవాయువు లేదు, చిన్న పెద్ద లేదు, పాపము విపరీతమైన పాపం పెరిగిపోయింది, అనేక మంది ప్రజలు పాపంతో నిండబడి ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా మొత్తము కూడా తుడిచివేస్తానని దేవుడు నోవహుతో మాట్లాడాడు. నోవహు మరి చాలా ప్రార్థన చేసి మరి ప్రభువుని రిక్వెస్ట్గా అడుగుతా అడిగాడు. అప్పుడు నోవహు నోవాకి ప్రభు ఒక వాగ్దానం ఇచ్చాడు. మీ కుటుంబం అంతా రక్షించబడుతుంది, మీ కుటుంబం అంతా మీరు సిద్ధపడి ఉండండి, మరి నేను చెప్పిన ప్రకారంగా కొలతల ప్రకారంగా ఒక వాడని తయారు చేసుకోండి అని చెప్పారు. నూట ఇరవై సంవత్సరాలు మరి ముందే చెప్పగా మరి నోవాహు ప్రజలందరినీ కూడా మరి మాట్లాడాడు. మరి ఎంతోమందిని మరి పిలిచి మరి ఇలాగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మరి దేవుని పని నేను చేస్తున్నాను, మరి ఆ వాడ తయారు చేయడానికి మరి ఎంతో ప్రయాసపడుతున్నాను, మరి మీరందరూ కూడా మెలకువ కలిగి ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఉంటే గనక దేవుడు ఖచ్చితంగా మన పట్ల కరుణ చూపిస్తాడు. పాపము లేకుండా ఉంటే, మన అందరం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చక్కగా మన కొన్ని సంవత్సరాలు మరి దేవుని యందు భయభక్తులుగా ఉంటే నడవచ్చు అని మరి చెప్పగా నోవాహుని చూసి నవ్వారు. దేవుడు మాట్లాడాడంట, వాడ తయారు చేస్తున్నాడంట అని మరి వేలం చేసి నవ్వుతా ఉన్నారు. వాడ తయారు చేసినప్పుడు వాడికి పిచ్చెక్కిందేమో, మతిలేదేమో అనేసి అన్నట్టుగా మాట్లాడటం జరిగింది. చూడండి ప్రియులారా, చూడండి, మన జీవితంలో కూడా అలాగే ఉంటాయి. మరి దేవుడి సేవకులను ఏర్పాటు చేసుకుని కొన్ని లక్షల రూపాయలు సభలు పెడుతుండగా మన మనసులు కూడా అలాగే ఉంటాయి. సాతానుడు సంబంధించిన మనసులు మనలో ఉంటుంది కనుక వాళ్ళకి పని పాట ఏముందిలే, ఏదో సువార్త అందరూ చేస్తున్నారు, ఇతను కూడా సేవలోకి వచ్చాడు, డబ్బు నాశించి సేవ చేస్తున్నాడు, మరి ఏదో డబ్బులు కలెక్షన్ చేసుకుని సంపాదించుకోవడానికి వచ్చాడు అని కొంతమంది లోకంలో ఉన్న వాళ్ళు అనొచ్చు విశ్వాసులు. కానీ ప్రియులారా గమనించండి, మనం వాక్యం చదివినట్లయితే నోవహుకి మరి ఎటువంటి హెచ్చరికలు దేవుడు మాట్లాడాడు. మరి అలాగే జరిగింది కూడా, చరిత్రలో జరిగింది. మొత్తం అంతా కూడా శూన్యమైపోయింది. మరి నోవహు కుటుంబం ఒకటే రక్షించబడ్డది. ఎనమండుగురు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, నోవహు, నోవహు భార్య, మరి జత జత పక్షులను మరి ఆ ఓడలో నింపడం జరిగింది. చూడండి ప్రియులరా, నేను ఒక మాట మీకు జ్ఞాపం చేస్తున్నాను. మరి దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోకపోతే ఒక దైవజనుల ద్వారా అవకాశాన్ని ఇస్తాడు. ఆ సభలు పెట్టిస్తూ ఉంటాడు. ఆ నోవహు ద్వారా వినకపోతే ఇంకో భక్తుని తీసుకొచ్చి కొన్ని మాటలు మాట్లాడిస్తూ ఉంటాడు. ఈ మీటింగ్లో కూడా అనేక మంది సేవకులు, కొత్త కొత్త సేవకులు తీసుకొచ్చి మరి సభల్లో మాట్లాడిస్తున్నారు. ఎందుకనంటే మనం రక్షించబడాలి, మనం మన దేవునిలో ఉండాలి, మన కుటుంబంలో రక్షించబడాలి, మన ప్రాంతము రక్షించబడాలని ఆలోచనతో అనేకమైన సభలు పెడతా ఉన్నారు. మనం లోకంలో ఎన్నెన్నో ఎన్నో పనులు పెట్టుకుంటాం, లోకంలో ఎంతో ధనం ఖర్చు పెడతా ఉంటాం, దేవుని ఖర్చు పెడతానికి వెనక పడతా ఉంటాం. ప్రియులారా చూడండి, ఈరోజు మన కుటుంబం మనం కట్టుకోవడానికి ఎంత మరి ఇబ్బందులు పడతా ఉన్నాము. మరి లోకానుసారమైన పనులు చేస్తూ ఉన్నాం, పాపంలో ఉన్నాం, శాపంలో ఉన్నాం, పాపమైన యూబులో బతుకుతున్నాం. ప్రియులారా చూడండి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సాయంత్రం నాకు మీటింగ్ ఉంది కనుక ఈ మధ్యాహ్న కాలంలో నేను మీ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. ప్రియులారా చూడండి, దేవుని పని ఎక్కడుంటే అక్కడికి మనం వెళ్ళడం ఆశీర్వాదము. మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, బలపడతా ఉంటాం, స్థిరపడతా ఉంటాం, దేవునిలో రగిలించబడతా ఉంటాం, దేవునిలో ఎదుగుతూ ఉంటాం. ఎప్పుడైతే దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నామో నోవహు కుటుంబం లాగా మనం రక్షించబడతా ఉంటాం. ప్రియులారా చూడండి, వాళ్ళు నవ్వారు నోవాహును చూసి, వాళ్ళు యా ఎటకారించారు, వేళన చేశారు. ఏదేమైనప్పుడు కూడా నోవాహు చక్కగా మరి దేవునికి లోబడి ఆ యొక్క ఓడను కట్టడం జరిగింది. ఆ టైము దగ్గరికి రానయ్యనే ఉంది. ప్రియులారా చూడండి, ఆ టైం దగ్గరికి వచ్చింది. ఆ నోవహు వర్షం టైంలో మరి నోవాహు చక్కగా జత జత జతగా మొత్తం అన్ని జతలని, పక్షులని, పాడి పశువులని, జంతువుల్ని, పురుగులన్నింటిని కూడా ఆ యొక్క వాళ్ళలోకి నోవాహు తీసుకెళ్ళటం జరిగింది. ఆఖరిగా మొత్తము వాళ్ళు ఎనమండుగురు కూడా ఆ వాళ్ళలోకి వెళ్ళారు. అప్పుడు స్టార్ట్ అయింది జలప్రయాణం. చూడండి ప్రియులరా, మనలో కూడా అటువంటి ఒడిదుడులు వస్తూ ఉంటాయి. సాతానుడు వెనకలో లాగుతూ ఉంటాడు. నువ్వు మంచిదానివే, నువ్వు మంచివాడివే, దేవుని యందు విశ్వాసంగా ఉన్నవాడివే, నీ పక్కోళ్ళు చెడగొడతా ఉంటారు, నీ పక్కోళ్ళు చెడగొడతా ఉంటారు. వాడు ఏదేదో దేనికో ఆశించి నిన్ను అడుగుతున్నాడు, దేనికో ఆశించి నీకు చెప్తున్నాడు. వాళ్ళ మాటలు మనం వినొద్దు. చక్కగా మన భూమి మీద సుఖభోగాలు ఎల్లబోదాం, సుఖాన్ని అనుభవిందాం, ఈ పని చేద్దాం, ఆ పని చేద్దాం, ఇంకా మనకి చక్కగా బోల్డు టైం ఉంది దేవుని దగ్గరికి వెళ్ళడానికి అని మీరు వాయిదాలు వేస్తున్నారు. ప్రియులారా, ఈ వీడియో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఎప్పుడు దగ్గరగా ఉండండి, దేవునికి కలిగి ఉండండి, దేవునికి మహిమ కలిగి. మరి నోవహు గారు చక్కగా వాడ ఎక్కారు. జలప్రయాణం ఎలాగా వచ్చి ఉన్నది. చూసారా ప్రియులారా, మూడు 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 వందల సంవత్సరాలు మరి ముందు చెప్పాడు దేవుడు. నోవహుకి మరి ఎంత అయ్యేటప్పటికి తొమ్మిది వందల యాభై సంవత్సరాలు మరి అక్కడికి గడిచినాయి. చూడండి ప్రియులారా, ఎన్ని సంవత్సరాలు నోవహుని బతికించాడు దేవుడు. మరి నోవహుని బతికించిన దేవుడు మిమ్మల్ని బతికించడా? మరి ఆ విశ్వాసం మీకు కూడా ఉంటే, మరి అధికముగా ఉంటే తొంభై ఎనభై సంవత్సరాలు అన్నాడు కానీ దేవుడు ఖచ్చితంగా తొంభై ఎనభై సంవత్సరాలు మీరు బతకగలరు. చాలామంది చిన్న డౌట్ మీకు క్లియర్ చేస్తా. చాలామంది నలభై సంవత్సరాలు వచ్చినాయి, యాభై సంవత్సరాలు వచ్చినాయి, అరవై సంవత్సరాలు వచ్చినాయి, నేను ఏం సేవ చేస్తాను, నేను దేవుని సువార్త ఎక్కడ చెప్పగలను, నేను సాగు దగ్గరగా ఉన్నావని దేవుని ప్రకటించగలనా అనే ఆలోచనలో మీరు ఉంటే కనుక నోవహుని జ్ఞాపకం చేసుకోండి. ఈ మధ్యాహ్నకాల సమయంలో నోవహు ఏ విధంగా అయితే ఏడు వందల సంవత్సరాలు వచ్చినప్పుడు మరి దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ మొదలెట్టాడు. దేవుడు చెప్పినట్లుగా ఆ ఓడను తయారు చేయటం మొదలుపెట్టాడు. మరి నోవహు ఎంత కష్టపడ్డాడు, శరీరాన్ని ఎంత నలగొట్టుకున్నాడు, ఆరోగ్యాన్ని ఎంత పాడు చేసుకున్నాడు. అయినప్పటికీ సంపూర్ణమైన ఆరోగ్యము, సంపూర్ణమైన మంచి మంచి ఆలోచనలు మరి నోవహుకి వచ్చింది. పిల్లల చూడండి, ఒక పక్కన కుటుంబం పోషణకరం గడుపుకుంటూ, ఒక పక్కన నా ఓడ తయారు చేసుకుంటూ, ఒక పక్కన దేవునికి దగ్గరలో స-, సంబంధంగా ఉండడం, ఉండడానికి దేవత దేవుడు నోవహుకి కలగజేశాడు. ప్రియులారా, ఈ వీడియో ఉన్న మీరు ప్రతి ఒక్కరు కూడా దేవుని పాదాలు పట్టుకుంటారా? ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వీడియో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నోవహు వాళ్ళ కుటుంబాన్ని కట్టుకుంటారా? నోవహు వాళ్ళే రక్షించబడతారా? నోవహు వాళ్ళ పరలోక రాజ్యాన్ని సిద్ధపడతారా? ఈ యొక్క మీకు దైవజనుడిగా మీకు చెప్తున్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా నోవహు వాళ్ళే సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా మీకు చెప్తున్నాను. ప్రియులారా, ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తా. మనందరము ఆయన రాజ్యంలోకి వెళ్ళాలి కనుక ఈ యొక్క వీడియో నా ప్రతి ఒక్కరు కూడా ముప్పై సంవత్సరాలైనా, నలభై సంవత్సరాలైనా, యాభై సంవత్సరాలైనా రండి, దేవుని దగ్గరికి రండి, దేవుని పాదాలు పట్టుకోండి. మీ బంధువుల్ని, మీ చుట్టాలని, మీ స్నేహితుల్ని, ఆయా గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షించండి. మీ ద్వారా అనేక మంది రక్షించబడతాయి కనుక ఆ దీవెనలని, ఆశీర్వాదాలని అన్నీ మీ ఖాతాలో పడతాయి. ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్గా బ్యాంక్లో ఏ ధనమైతే దాచుకుంటున్నామో అలాగే ఆత్మలు మీరు రక్షించే కనుక ఆ ఆత్మలు మీ బ్యాంక్ బ్యాలెన్స్లో పడినట్లుగా మీ రాజ్యంలో, మీ జీవగంధంలో రాసి ఉంచుతాడు దేవాతి దేవుడు. మరి వాక్యంలో తేటగా రాయబడి ఉంది. దాన్ని నేను అనుభూతం చెప్తున్నాను, నా అనుభూతితో చెప్తున్నాను, దేవుడు ఇచ్చిన నాకు ఆలోచనతో చెప్తున్నాను. మీరు ఈ లోకంలో ధనం పోజేసుకున్న దానికంటే ఆత్మను పోజేసుకుంటాం చాలా మంచిది అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా నలభై సంవత్సరాలు మరి లోకంలో పాపంలో జీవించి, మరి నేను కూడా పాపం చేసి చాలా ఎన్నో అనేకమైన లోకమైన పనులు చేసి, మరి దేవుడు నన్ను పిలుచుకున్నాడు కనుక, దేవుడు నన్ను పట్టుకున్నాడు కనుక ఈరోజు ఈ వాక్యం మీకు చెప్పడానికి దేవత దేవుడు నాకు గొప్ప అవకాశం ఇచ్చాడు. ప్రియులారా, ఆఖరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా ఉంటాను. మరి మనందరము కూడా ఆయన తోటలో పని వాళ్ళగా, సేవకురని లేదు, విశ్వాసాన్ని లేదు, ప్రతి ఒక్కరు మందరము మనుషులమే, ఆయన కలగజేసిన మనుషులమే, ఆయన మనసుతో మనం జీవిస్తున్నాము గనక మరి సేవకులుగా నేను ఒక మాట మీకు చెప్తున్నాను. ఈ యొక్క వీడియో నా ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన పాదాలు పట్టుకోండి. స్త్రీలైనా, పురుషులైనా, యవనస్తులైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఆయన పాదాలు పట్టుకోండి. నోవహు గారిని జ్ఞాపకం చేసుకోండి, ఆ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. మరి ఆ విధంగా మనం సిద్ధపడవాలని ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తున్నాను. మరి చూడండి, పక్షులకున్న జ్ఞానము, ఆ పురుగులకున్న జ్ఞానము, జంతువులకున్న జ్ఞానము మనుషులకి లేదు. అది మరి నోవహు గారి మాట విని అవన్నీ వాడెక్కని మనము కూడా మరి దేవుని మాట విని దేవుని సేవకులతో మన సంబంధం కలుపుకుని ఆ సువార్తలు పాలు పంచుకుంటూ కొన్ని ఆత్మల్ని మన బ్యాంక్ బ్యాలెన్స్ లాగా కొన్ని ఆత్మల్ని మన జీవగంధములు ఎక్కించుకుని మనము చనిపోయిన అనంతరము కూడా మన రాజ్యంలో మన వారసులు అవడానికి మరి దేవాతి దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనకి గొప్ప అవకాశం మరి వాక్యం ద్వారా జాగ్రత్తగా మాట్లాడారు కనుక ఆ విధంగా మనం కొన్ని ఆత్మలు రక్షించి మరి ఆయన రాజ్యంలోకి వెళ్ళాలని మరొకసారి తేటగా మీతో మాట్లాడుతున్నాను. మరి ఈ మాటలు మీ కుటుంబాన్ని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు. పేతురు గారి గ్రంథంలో మీరు మొదటి పేతురు అలాగే మూడో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయంలో నోవహు కోసం ఏ విధంగా అయితే రాయబడి ఉందో ప్రభా, అది కొన్ని మాటలు మీ బిడ్డలకు చెప్పాం. అందుకు బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకుని ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయనా ప్రభా నన్ను నిలబెట్టుకుని కొన్ని మాటలు మీరు మాట్లాడిచ్చారు. ఈ బిడ్డలు ఈ వాక్యమైన ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రభా వాళ్ళ మనస్సుల్ని నాయన పరిశుద్ధ చేసుకుని వాళ్ళు మీ పాదాలు పట్టినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే నోవహు ఎంత కష్టపడి వాడిని తయారు చేశారో వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకుని ఆ మీరు అడిగిన గమ్యానికి ఎలాగైతే చేరారో ఆ విధంగా ఈ ఉగ్రతకి నాయన ఈ ప్రజలు ఈ ఉగ్రతకి ఈ పాతాళ లోకంలోకి వెళ్ళకుండా నరకంలోకి వెళ్ళకోకుండా పరలోక రాజ్యంకి వెళ్ళడానికి సిద్ధపాటు అవడానికి ప్రభు నీ బిడ్డలు ఈ యొక్క వీడియో నా బిడ్డలందరూ కూడా మీ పాదాలు పట్టుకోవడానికి సహాయం చేసి నడిపించి బలపరిచి కృప చూపించమని ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నేను చెప్పే వాక్యాన్ని మీ బిడ్డల హృదయంలో పెట్టుకుని ప్రభువా మీ రాజ్యానికి వారసులుగా సిద్ధం చేయమని. అలాగే నాయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతిరోజు నా కుమారుడు సంటి ఎంతో ఓపికతో ఈ వీడియో తీస్తున్నాడు ప్రభా. తగిన జ్ఞానము, చదువులో జ్ఞానం అనుగ్రహించి తల్లిదండ్రులు లోబడి బిడ్డకు కృప చూపించండి. నా కుమార్తెని, నా తల్లిదండ్రుల్ని, నా భార్య గర్భదేశంలో ఉంది మంచి ఆరోగ్యం పొందినట్లుగా, అలాగే నా బంధువు స్నేహితుల్ని, నా భార్య బంధువుల్ని, స్నేహితులు అందరినీ కూడా మేము అందరినీ కూడా రక్షించి ప్రభా మీ పాద సంతకి మేము చేరడానికి కృప చూపించమని, మరి ముఖ్యంగా మా గ్రామం అంతా కూడా రక్షించబడి మీకు లోబడినట్లుగా కృప చూపించమని పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.